హాయ్, హలో, నమస్తే, welcome to C M D news. నా పేరు కామాక్షి. ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. సో ఎవరైతే మన వీడియోస్ అన్నీ కూడా చూస్తూ ఉంటారో, ఎవరైతే మన సబ్స్క్రైబర్స్ ఉంటారో ప్రజలందరికీ కూడా మన CMD NEWS బృందం నుంచి అయితే వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. సో ఈ రోజు అయితే మనకి ప్రతి ఒక్కరికి కూడా ఒక పెద్ద పండగలాగా అనమాట. వినాయక చవితి అంటే మాత్రం కావలి మొత్తం కూడా దద్దరిల్లే విధంగా ప్రతి చోట కూడా వినాయకుడిని పెడుతూ ఉంటారు. సో ప్రతి చోట కూడా ఒక్కొక్క రకమైన వినాయకుడు పెడుతూ ఉంటారు. ప్రతి గల్లీలో కూడా ఒక్కొక్క రకమైన ప్రత్యేకత ఉంటూ ఉంటుంది. అయితే ప్రతి సంవత్సరం కూడా మెయిన్ పిల్లర్ ఏది అని చెప్పనంటే మన కలుగోళమ్మ గుడిలో ఏర్పాటు చేసేటటువంటి వినాయకుడి విగ్రహం అన్నమాట. సో అందరూ కూడా ఇక్కడ మొదటి రోజు సాయంత్రం పూట వచ్చి ఇక్కడికి వచ్చి వెళ్ళని వాళ్ళైతే ఎవరు కూడా ఉండరనే మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఎంతో అంగరంగ వైభవోపేతంగా తొమ్మిది రోజుల పాటు కూడా వినాయక చవితి ఉత్సవాలు ఎంతో అంగరంగ వైభవోపేతంగా అయితే జరుగుతూ ఉంటాయి. ఈ రోజు అయితే మనం రావడం జరిగింది కలుగోలమ్మ గుడి దగ్గర ఉన్నటువంటి మన వినాయక చవితి ఉత్సవాలను చూడడానికి అయితే ఈ రోజు మనం అయితే వచ్చేసామండి. సో ఈ రోజు ఇక్కడ ఎలాంటి విగ్రహం పెట్టారు, ఎలాగా డెకరేషన్ చేశారు అనేది ప్రతి ఒక్కరికి కూడా ఒక క్యూరియాసిటీ ఉంటుంది కదా. సో ఆ వాళ్ళందరికీ కూడా ఈ వీడియో బెస్ట్ ఎగ్జాంపుల్ అవుతుందని చెప్పి కూడా నేను నేను మీకు చెప్తూ ఉన్నాను. సో మనం ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోతూ ఉన్నాం అనమాట. లోపలికి వెళ్ళిపోయి అసలు ఎలా ఉంది ఏంటి అనేది చూద్దాము. ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగే శివుడు పార్వతిని అయితే ఇక్కడ పెట్టడం జరిగిందండి. ముందు మనకి తల్లి తండ్రి వాళ్ళే కాబట్టి ముందుగా వాళ్ళని దర్శించుకోవాలి మనం అందరం కూడా. అలాగే మనం దర్శించుకుందాం అనమాట. సో మన శివయ్య మన పార్వతమ్మని నేనైతే దర్శించుకుంటున్నాను. సో నాకైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది, లోపల ఇంకెలాగా డెకరేషన్ చేశారు ఏంటి, ఎలాంటి వినాయకులు ఉన్నాయి ఏంటి అని అయితే నాకైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది అక్కడ వెళ్ళి చూడాలని చెప్పి. సో మీకు కూడా నాతో పాటు ఎగ్జైట్మెంట్గా ఉందా? సో నాతో వస్తే మీకు కూడా నేను చూపించేస్తాను అనమాట. ఈరోజు మనం చూసుకున్నట్లయితే క్లైమేట్ కూడా ఎంతో కూల్గా ఉందండి. సో ఎంతో మంది వస్తూ ఉంటారు కాబట్టి అందరికీ కూడా చాలా ఆహ్లాదంగా ఈరోజు మారబోతుంది అని చెప్పి మనమైతే చెప్పుకోవచ్చు. సో ఇప్పుడైతే మనం అమ్మని నాన్నని చూసాం కదా. ఇప్పుడు అమ్మ నాన్న ముందు ఉన్నటువంటి మన నందీశ్వరుడు అనమాట. ఈ నందీశ్వరుని కూడా చూడండి, అసలు ఎంత రియలిస్టిక్ గా ఉందంటే అంత రియలిస్టిక్ గా ఉందన్నమాట. నిజంగానే ఇక్కడ ఆ నందిస్వామి వచ్చి కూర్చున్నాడా అన్నంతగా కూడా ఇక్కడ చాలా అంటే చాలా రియలిస్టిక్ గా ఉందన్నమాట. సో ఎంతో ఇష్టం కదా స్వామి అంటే మన నందీశ్వరుడికి. అలాగే కూడా ఇక్కడ ఒక్కటి కాదు రెండు నందీశ్వరులను అయితే పెట్టున్నారనమాట. సో మీకు జనరల్ షాట్ లో అన్ని కూడా క్లారిటీగా కనిపిస్తూ ఉంటాయన్నమాట. సో ఈ రోజు అయితే మనం లోపలికి వెళ్ళి అయితే చూసేద్దాం. ఎంట్రన్స్ అయితే అసలు అద్భుతంగా ఉందండి చూడ్డానికైతే. సో మొదటిసారిగా మన CMD NEWS బృందం అయితే ఇక్కడికి రావడం జరిగింది. అసలు ఏ విధంగా ఉంది ఏంటి అనేది అయితే అందరికీ చూపించడానికి అయితే మనం ఇక్కడికి వచ్చేసామన్నమాట. సో మామూలుగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడికి ఎంతో మంది వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. కానీ ఈ రోజు మనం చూసుకున్నట్లయితే కొంతమందికి కుదరకపోవచ్చు కదా, కొన్ని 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 కారణాల వల్ల కుదరకపోవచ్చు. కానీ ఈ రోజు మనం ఈ ప్రయత్నం చేయడం వల్ల ఎంతో మంది చూడలేని వాళ్ళు కూడా ఈ వీడియో చూసి మొత్తం ఇక్కడ ఎలా ఉందో పిన్ టు పిన్ డీటెయిల్స్ అయితే నేను మీకు మొత్తం కూడా చూపిస్తానండి. సో అందరూ కూడా ఈ వీడియోని చూసి ఆ వినాయకుడికి, ఆ విఘ్నేశ్వరికి చూసి అన్ని విగ్రహాలని చూసి మీరైతే మనస్ఫూర్తిగా అయితే నమస్కారం చేసేసుకోండి, మీ కోరికలన్నీ కూడా నెరవేరిపోతాయి. సో ఈ రోజు కూడా మనం వెళ్ళిపోతున్నాం అనమాట. ఈ విధంగా చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ ఈ రోజు అయితే మనం కావలిలో ఉన్నటువంటి ఒక అద్భుతాన్ని అయితే ఈ రోజు మనం చూడడానికి వచ్చేసామండి. సో నాతో వచ్చేసండి, అద్భుతం ఏంటో నేను మీకు కూడా చూపించేస్తాను అనమాట. సో మనందరికీ చాలా మంది దేవుళ్ళు అంటే ఇష్టం కదా. సో అలాంటి దేవుళ్ళలో మనకి ఇష్టమైన దేవుడు ఎవరు అంటే సాయిబాబా కదా అండి, అవును కదా. సో ఈ రోజు మనం చూసుకున్నట్లయితే మన వినాయక స్వామి ఉత్సవాల్లో భాగంగా ఇక్కడ సాయిబాబాని కూడా పెట్టడం జరిగింది. సో ఇక్కడే కాదు, ఇంకా చాలా చోట్ల ఎంతో మంది దేవీ దేవతలను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. అదే విధంగా ఇక్కడ లక్ష్మీదేవిని అయితే పెట్టడం జరిగింది అనమాట. అంతేకాకుండా నేను మీకు ఇంకా చాలా చాలా విగ్రహాలు అనేవి చూపిస్తాను అనమాట. మనం నార్మల్గా శివాలయం వెళ్తే అక్కడ శివుడు మనకి దర్శనం ఇస్తూ ఉంటారు. ఇక్కడ మాత్రం మనందరికీ కనిపించే విధంగా ఇక్కడ మనకి శివుడు అయితే ఇక్కడ మనం తాకగలిగే విధంగా అయితే ఇక్కడ డెకరేషన్ లో భాగంగా శివుడిని కూడా ఇక్కడ పెట్టడం జరిగింది అనమాట. అంతే అదే విధంగా ఇక్కడ వినాయకుడు అనమాట. సో మనం వచ్చిందే ఇందుకు కదా. సో వినాయక స్వామి ఉత్సవాలలో వినాయక స్వామిని అయితే మనం చూడడానికి వచ్చాం. అదే విధంగా ఇక్కడైతే మన బుజ్జి గణపయ్య అయితే ఈ విధంగా అయితే ఉన్నాడనమాట. ఇంకా మీకు నేను డీటెయిల్ గా చూపిస్తాను. ఇదే విధంగా ప్రతి చోట కూడా మనకి శివలింగాలు కానివ్వండి, వినాయక స్వామి కానివ్వండి, లక్ష్మీదేవి కానివ్వండి, ఈ విధంగా ఎన్నో విగ్రహాలు అనేవి ఇలా పెట్టుకుంటా వెళ్ళడం జరిగింది. ఏడుకొండల స్వామి, వెంకయ్య, ఇంకా మనం ఎన్నో నామాలతో పిలుచుకుంటూ ఉంటాం అన్నమాట. ఈ విధంగా అసలు ఏడుకొండల స్వామి ఇక్కడ దిగివచ్చాడా అన్నట్టుగా కూడా ఇక్కడ స్వామిని అయితే డెకరేట్ చేయడం జరిగింది. అంటే నేను మీకు ముందే చెప్పాను కదండి, ఇంకా కాసేపు టైం పడుతుంది, మనమే ఇక్కడికి ఫస్ట్ రావడం జరిగింది. ఇంకా కొంచెం డెకరేషన్ అనేది మిగిలింది. ఇంకా ఆ డెకరేషన్ అంతా కూడా అయిపోతే మాత్రం అసలు నిజంగానే మా అందరికీ అభయం ఇస్తూ ఉన్నాడు ఇక్కడ వెంకటేశ్వర స్వామి. ఎంతో మంది కూడా ఇక్కడికి రావడానికి, చూడడానికి, ఇక్కడ ఫొటోస్ తీసుకోవడానికి, స్వామిని చూసి తరించిపోవడానికి అయితే ఎంతో మంది అయితే ఇక్కడికి వస్తూ ఉంటారన్నమాట. సో ఇక్కడ మనం మళ్ళీ చూసుకున్నట్లయితే అదే విధంగా మొత్తం రో అంతా కూడా మొత్తం వినాయక స్వామి కానివ్వండి, లక్ష్మీదేవి కానివ్వండి, అదే విధంగా శివుడితో కానివ్వండి, ఈ విధంగా మొత్తం రో అంతా నింపేశారనమాట. అదే విధంగా గ్రీనరీ కూడా పైన చూడండి, అసలు ఆ స్మెల్కే మనకి బాగుంటుంది అనమాట. అంటే ఒక డివోషనల్లో ఉన్నటువంటి ఒక ఫీలింగ్ అనేది మనకి వస్తుంది అనమాట. సో ఇక్కడ మనం చూసుకుంటూ వెళ్ళినట్లయితే మొత్తం కానివ్వండి, కార్పెట్ దగ్గర నుంచి గ్రీనరీ దగ్గర నుంచి ఇలాంటి చెట్ల వరకు కూడా ఎంతో బ్యూటిఫుల్ గా అయితే ఇక్కడ చేయడం జరిగింది. సో ఇప్పుడు నేనైతే మీకు చూపించేస్తాను అనమాట. సుబ్రహ్మణ్య స్వామి షడాననుడు అయితే ఇక్కడ భారీ ఎత్తున విగ్రహం అయితే పెట్టడం జరిగిందనమాట. సో ప్రతి సంవత్సరం కూడా నాకు చాలా ఇష్టం ఇలాగా రావడం, చూడడం, అంటే ఇక స్వామి వాళ్ళ దగ్గర తీసుకొని పిక్స్ తీసుకోవడం, అందరినీ అంటే ఈ క్రౌడ్ అంతా చూడడం నాకు చాలా ఇష్టం అనమాట. కానీ ఈ సంవత్సరం ఈ విధంగా మీ అందరికీ నేను చూపించే భాగ్యం రావడం నాకు చాలా సంతోషంగా ఉందన్నమాట. సో మీరు కూడా చూసేసండి. ఈ విధంగా అయితే సుబ్రహ్మణ్య స్వామి మీ అందరికీ తెలుసు కదా, స్వామిని ఎన్నో నామాలతో పిలుస్తూ ఉంటారు. మామూలుగా అక్కడక్కడ చూస్తూ ఉంటాం కదా మనం సుబ్రహ్మణ్య స్వామి గుడులు చూస్తూ ఉంటాం, కానీ ఇంత పెద్ద విగ్రహం మనం ఎప్పుడూ కూడా చూడము. కానీ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎంత పెద్ద విగ్రహమో చూడండి, అది కూడా గోల్డ్ కలర్ లో అయితే డిజైన్ చేయడం జరిగింది. సో ఈ స్వాములందరికీ కూడా పూజలు చేశారు. సో అందరూ కూడా మనం చూడ్డానికి వచ్చినా సరే మన అందరినీ కూడా ఆశీర్వదిస్తూ ఉంటారు స్వామివారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మత్స్యావతారం అన్నమాట. సో స్వామివారు మత్స్యావతారం ధరించి అయితే ఉన్నారనమాట. ఇక్కడ ఇక్కడ ఒక గుడి లాగా అంటే ఏ అంటే మనం చూసుకుంటాం కదా, ఒక డెకరేషన్ లాగా అయితే ఎక్కడా కూడా కనిపించట్లేదండి. ఇక్కడ నాకు మొత్తం ఒక గుడిలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్క గర్భగుడిలో విగ్రహం ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా అయితే ఇక్కడ డిజైన్ చేయడం జరిగిందనమాట ఇక్కడ. సో మనం ఇప్పుడైతే మనం మెయిన్ గా ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి మెయిన్ ఘట్టం అయితే ఇక్కడికి వచ్చేసింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే వినాయక స్వామికి సమీపంలోనే మనకి ఇక్కడ కూర్మ అవతారం, ఇందాక మత్స్యావతారం చూసాం కదండి, ఇప్పుడు మనం కూర్మ అవతారం చూస్తున్నాం అనమాట. సో ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఆకర్షణీయంగా కనిపించేటటువంటి ఈ డెకరేషన్ అనేది చూడడానికి ఎంతో ఇష్టపడుతూ ఉంటారు. సో ఇక్కడ రోజు ఇక్కడ రోజు మనం ఇక్కడికి వచ్చేసామంటే ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా పూజ అనేది ఇప్పుడే స్టార్ట్ చేశారనమాట. నేను మీకు వినాయకుడిని అయితే చూపిస్తాను. సో ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి మెయిన్ ప్రధాన ఘట్టంలోకి అయితే ఇప్పుడు మనం అడుగు పెట్టేశామండి. సో మనం చూస్తున్నాం కదా, సో చూడండి అంత ఎత్తున వినాయకుడు స్వామి మన ముందు ఉంటే అసలు కళ్ళార్పకుండా చూడాలనిపిస్తుంది నాకైతే. మీకు కూడా అలాగే అనిపిస్తే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, ఓం నమో విఘ్నేశ్వరాయ అని చెప్పి. సో చూస్తున్నారు కదా ఎంత ఎత్తున అయితే ఉందో స్వామిని. సో నాకైతే చూడగానే దండం పెట్టుకోవాలనిపిస్తుంది. నేను అయితే నమస్కారం చేసుకుంటున్నాను. అంటే మీకు నమస్కారం చేసుకోవాలనిపిస్తుంది కదా, ఖచ్చితంగా అందరూ కూడా నమస్కారం చేసేసుకోండి ఒకసారి. ఇప్పుడైతే మనతోటి ఇక్కడ తొమ్మిది రోజుల ఉత్సవాలలో పూజలు చేసేటటువంటి స్వామి అయితే మనతో ఉన్నారు. సో స్వామి వారిని కూడా అడిగి కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామి నమస్తే. స్వామి స్వామి మీకు ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు స్వామి. మీరు కూడా మా ప్రజలందరికీ అదే అదేవిధంగా CMD NEWS ప్రేక్షకులందరికీ కూడా తెలియజేయగలరా?
CMD NEWS ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా, కావలి పట్టణ ప్రజలకు, అదేవిధంగా మన తెలుగు వారు ఎక్కడైతే ఉంటారో ప్రపంచానికి అందరికీ కూడాను వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. భగవంతుడి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా మీకు మాకు అందరికీ సంప్రాప్తించాలని కోరుకుంటున్నాము.
స్వామి, వినాయక చవితి అంటే అందరూ కూడా చేసుకుంటూ ఉంటారు, కానీ ఈ రోజున వినాయక కథ విన్నా కానీ, వినాయక స్వామి యొక్క కథ తెలుసుకున్నా కానీ ఎంతో పుణ్యం అనేది లభిస్తూ ఉంటుందని చెప్తూ ఉంటారు కదా. సో మీ నోటి నుంచి అసలు వినాయక చవితి అంటే ఏంటి అనేది మీ మాటలు.
వినాయకుడికి విఘ్నాధిపత్యము అనగా సర్వదేవ మానవ గణములకు ఒక అధిపతి కావాలి అని దేవతామూర్తులందరూ కూడా కోరుకోవడం, పరమశివుడు కుమారస్వామి వారికి ఈ గజాననుడికి ఒక పోటీని ఏర్పాటు చేయడం, తెలివితో ఈ గజాననుడు ఆ పోటీలో గెలవడం, ఆయనకు ఘనాధిపత్యాన్ని అంటే ఏ కార్యక్రమం జరిగినా ఏ శుభకార్యము చేసినా ఆ కార్యక్రమం ఎటువంటి విఘ్నము లేకుండా సంపూర్ణమయ్యేటటువంటి దానికోసరంగా ఆయనకు ఘనాధిపత్యాన్ని ఇచ్చినటువంటి శుభప్రదమైనటువంటి రోజు ఈ భాద్రపద శుద్ధ చవితి. ఈనాడున ఆ స్వామివారిని పూజ చేసినట్లయితే విఘ్నాలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్తారండి.
ఓకే, సో ఈ రోజు అంటే కలుగోలమ్మ గుడిలో ప్రతి సంవత్సరం కూడా చేస్తూ ఉన్నారు. ఎన్నో సంవత్సరాల నుంచి కూడా ఇదే విధంగా జరుగుతూ ఉంది. ఈ విధంగా చేయడం, పూజలు చేయడం, ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు జరగడం. మొత్తం ఈ సంవత్సరం ఎన్ని రోజులు పూజ అందుకోబోతున్నాడు స్వామి? ఎలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు ఉండబోతున్నాయి?
అలాగే ఇరవై ఏడవ తారీఖు ఆగస్టు ఇరవై ఏడవ తారీఖు నుండి పూజా కైంకర్యాలన్నీ కూడా ప్రారంభమై నాలుగవ తారీఖు వరకు కూడా అనగా తొమ్మిది రోజుల పాటు నవాహ్నిక దీక్షతో విశేషమైనటువంటి పూజా కైంకర్యాలను మానసా సెంటర్ ఉత్సవ కమిటీ, గణేష్ ఉత్సవ కమిటీ వారు, అదేవిధంగా మల్లిశెట్టి వెంకటేశ్వర్లు గారి యొక్క దంపతుల యొక్క ఆధ్వర్యంలో కావలి ఎమ్మెల్యే గారి యొక్క ఆశీస్సులతో ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా కలుగోల శాంభవి అమ్మవారి యొక్క దేవాలయ నిర్వాహకుల కార్యనిర్వహణాధికారి యొక్క సౌజన్యంతో కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా చక్కగా తొమ్మిది రోజుల పాటు నిర్వహిస్తూ ఉన్నారు. తొమ్మిది రోజుల పాటు కూడా ఒకరోజు విద్యార్థిని విద్యార్థులచే సరస్వతి పూజా కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహిస్తున్నారు. రేపటి రోజున ఉన్నతమైనటువంటి విద్యా ఉద్యోగములు ప్రాప్తించాలని దక్షిణామూర్తి పూజా కార్యక్రమం, తరువాత సంతాన సౌభాగ్యములు పొందేందుకొరకు లలిత సహస్రనామ కుంకుమార్చన, నవగ్రహాలలో ఉన్నటువంటి శనేశ్వరుడి దోషం తొలగిపోయేందుకొరకు వెంకటేశ్వర స్వామి పూజ, ఏడు శనివారముల వ్రతము అనబడేటటువంటి పూజ, ఆదివారం రోజున లక్ష్మీ కుబేర పూజ వ్యాపారాభివృద్ధి కోసం నిర్వహిస్తూ ఉన్నారు.
మరికొద్దిసేపట్లో వినాయక చవితి సందర్భంగా గణేష్ ఉత్సవ కమిటీ మానస సెంటర్ వారి ఆధ్వర్యంలో కావలి పట్టణ గ్రామ దేవత అయిన శ్రీ కలుగోళ శాంభవి దేవి ఆలయ ప్రాంగణంలో గణేష్ తొమ్మిదవ గణేష్ నవరాత్రి ఉత్సవములు ఎంతో ఘనంగా, అత్యద్భుతంగా, అత్యంత వైభవంగా వ్యయ ప్రయాసలకు వచ్చి నిర్వహిస్తున్నారు.
ఆ తదుపరి రుద్రాభిషేకం కూడా వివాహము కావలసినటువంటి వారికి వివాహం కోసం మంగళవారం నాడు కాత్యాయని వ్రతం చేయడం జరుగుతుంది. అదేవిధంగా హోమము, స్వామివారి యొక్క లక్ష్మీ గణపతి హోమ కార్యక్రమము, సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి వారి యొక్క కళ్యాణము, చివరి రోజైనటువంటి నాలుగవ తారీఖున స్వామివారి యొక్క ఉత్సవము, సాయంకాలం నాడు స్వామివారి యొక్క నిమజ్జన కార్యక్రమాలు విశేషంగా నిర్వహించడం జరుగుతుంది.
వినాయక చవితి సందర్భంగా మండపంలో స్వామివారి మండపంలో నూట ఎనిమిది మంది విద్యార్థిని విద్యార్థులచే సరస్వతి పూజ నిర్వహించబడుతున్నది. పై పూజా కార్యక్రమంలో పాల్గొనదలిచిన విద్యార్థిని విద్యార్థులందరూ వచ్చి ఒక వరుస క్రమంలో కూర్చోవలసిందిగా భక్తులకు మనవి చేస్తున్నాం.
స్వామి, ఈ పూజలన్నింటిలో కూడా పాల్గొనాలి అని చెప్పి ఎంతో మందికి ఉంటూ ఉంటుంది కదా, వాళ్ళందరూ కూడా మామూలుగా వచ్చి పాల్గొనొచ్చా, లేకపోతే ఏమన్నా ఎవరినైనా కాంటాక్ట్ అవ్వాల్సి ఉంటుందా?
పై పూజకు సంబంధించిన పూజా సామాగ్రి మొత్తం కమిటీ వారే ఇస్తారు. పై పూజకు ఎటువంటి రుసుము చెల్లించనవసరం లేదు.
ఈ పూజా కార్యక్రమాలన్నీ కూడా సంపూర్ణంగా ఉచితంగా చేస్తున్నారు.
విరాళం ఇవ్వదలిచిన భక్తులు ఎవరైనా ఉంటే కమిటీ వారు కౌంటర్ ఏర్పాటు చేసి ఉన్నారండి.
అంతేకాకుండా పూజకు కావలసినటువంటి పూజా వస్తువులు కూడా మన కమిటీ వారే ఏర్పాటు చేస్తూ ఉన్నారు.
ఆ కౌంటర్ నందు
ఆ సమయానికి అనగా సాయంత్రం ఆరు ఆరున్నర కల్లా ఈ పూజా కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. ఎవరైనా సరే ఈ పూజా కార్యక్రమంలో పాల్గొనదలిచినటువంటి వారు ఐదు ముక్కాలు ఆరు గంటల కల్లా ఇక్కడికి విచ్చేసినట్లయితే పూజా వస్తువులన్నీ కూడా వారే ఇచ్చి పూజా కార్యక్రమాన్ని కూడా చాలా ఉచితంగా ధార్మికంగా సనాతన ధర్మాన్ని కాపాడేందుకు కొరకు చేస్తూ ఉన్నటువంటి పూజలు అంతా ఉచితంగానే చేస్తూ ఉన్నారండి.
సో చాలా thanks స్వామి, మాకు ఎంతో వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చారు ఈరోజు. సో చూస్తున్నారు కదండి, ప్రతి ఒక్కరూ కూడా ఈ పూజల్లో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాల్సిందిగా కూడా మా CMD NEWS బృందం నుంచి అయితే కోరుకుంటూ ఉన్నాము. తొమ్మిది రోజులు కూడా వరుసగా తొమ్మిది రకాల పూజలు అనేవి జరుగుతూ ఉన్నాయి. సార్ నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, ఈ రోజు కనుక మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఎంతో అంగరంగ వైభవోపేతంగా కావల్లో ఎక్కడా లేని విధంగా కూడా ప్రతి సంవత్సరం ఇక్కడ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. దీనికి గల ప్రధాన కారణం ఏంటంటారు?
ఇంతకుముందు గణేష్ ఉత్సవ కమిటీ వారు రెండు వేల పన్నెండులో ఈ ఉత్సవాల్ని ప్రారంభించారండి. అప్పుడు ఒక చిన్న మొత్తంతో స్టార్ట్ అయిన ఈ ఉత్సవాలు ఈరోజు అత్యంత వైభవంగా భారీ సెట్టింగులతోటి తొమ్మిదో సంవత్సరం నిర్వహిస్తున్నామండి. మాకు అన్ని విధాలా సహకరిస్తున్న మా విరాళదాతలకందరికీ ఈ వినాయక చవితి సందర్భంగా వారికి మా హృదయపూర్వక వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని ఆ విఘ్నేశ్వరుని కోరుకుంటున్నాను.
సార్, మొత్తం కూడా ఎన్ని రోజులు పూజల పూజా కార్యక్రమాలు అనేవి ఇక్కడ చేస్తారు? ఏ రోజున నిమజ్జనం ఉండొచ్చు?
ఆగస్టు ఇరవై ఏడో తారీఖు వినాయక చవితి సందర్భంగా ఈ పూజా కార్యక్రమాలన్నీ స్టార్ట్ అయ్యి తొమ్మిది రోజుల పాటు అత్యంత వైభవంగా ప్రతిరోజు ఒక ప్రత్యేకమైన పూజతోటి ఈ కార్యక్రమాలన్నీ నిర్వహిస్తూ సెప్టెంబర్ నాలుగో తేదీ స్వామివారి గ్రామోత్సవం నిమజ్జన కార్యక్రమంతో ఈ ఉత్సవాలన్నీ ముగుస్తాయి. మాకు సహకరిస్తున్నటువంటి అందరికీ, అట్టాగే మాకు సహకరిస్తున్నటువంటి మా ఎమ్మెల్యే గారు దగ్గుమాటి కావ్య కృష్ణారెడ్డి గారికి మా గణేష్ ఉత్సవ కమిటీ తరఫున హృదయపూర్వక వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అట్నే కళ్ళుగోళ శాంభవీదేవి కమిటీ వారికి, అలాగే మాకు సహకరిస్తున్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి గణేష్ ఉత్సవ కమిటీ తరఫున హృదయపూర్వక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మా ధన్యవాదములు తెలియజేస్తున్నాం.
ఇక్కడైతే మనకి ఎంతో మంది భక్తులు అయితే ఈ రోజు వస్తున్నారు. సో మనం ఫస్ట్ గా ఎంటర్ అయ్యాం కాబట్టి కొంతమంది లిమిటెడ్ గా మాత్రమే ఉన్నారు. ఇంకా అరగంట అయ్యారంటే మాత్రం అసలు ఇసుకేస్తే రాలేరనమాట ఇక్కడ. సో ఇప్పుడైతే కొంతమంది ఉన్నారు కాబట్టి వాళ్ళ భక్తులతో అడిగి వాళ్ళ అభిప్రాయం ఏ విధంగా ఉందో ఏంటనేది ఈ రోజు మనం తెలుసుకుందాం. మేడం నమస్తే, ఏం పేరు మీ పేరు?
నమస్తే, మహాలక్ష్మి.
ఎక్కడ మేడం మీరు ఉండేది?
తుఫాన్ నగర్ అండి, ఇక్కడ లోకలే.
తుఫాన్ నగర్ లోకల్లో ఉంటున్నారు. సో ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తూ ఉంటారా? ఈ సంవత్సరమేనా?
ప్రతి సంవత్సరం వస్తాము. ఎందుకంటే కావల్లో కంటే ఇక్కడ చాలా బాగా చేస్తారు. సో ఇక్కడికి వచ్చి ప్రతి సంవత్సరం దర్శించుకుంటాము.
ప్రతి సంవత్సరం దర్శించుకుంటూ ఉంటారు.
ప్రతి సంవత్సరం వస్తాము.
సో ప్రతి సంవత్సరం చూస్తాను అంటున్నారు కదా, పోయినసారికి ఈసారికి ఏదన్నా డిఫరెన్స్ కనిపిస్తుందా మీకు?
ప్రతిసారి కొత్తగా ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. ప్రతిసారి ఇట్లా డెకరేషన్ కానీ ఏదో ఒకటి కొత్తగా ఉంటుంది. అందుకే ప్రతిసారి అందరం వచ్చి దర్శనం చేసుకుంటాము.
ఓకే, సో మీకు చాలా ఇష్టమా ఈ విధంగా రావడం?
ఆ, చాలా ఇష్టం. అందుకే మిస్ అవ్వకుండా వస్తూ ఉంటాను ఇక్కడికి. కలుగోలమ్మ గుడి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకుని వెళ్తాను.
కావల్లో మెయిన్ గా ఏమేమి చూస్తారు మేడం? అంటే నార్మల్ గా ఎంతో మంది సా వినాయక చవితి రోజు సాయంత్రం అయిందంటే మొత్తం కావాలంతా కూడా తిరిగి చూస్తూ ఉంటారు కదా, మెయిన్ గా మీకు ఎక్కడెక్కడ ఇష్టం?
ఫస్ట్ ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకున్నాక ఇంకెక్కడికైనా వెళ్తాను.
అంతే,
ఎందుకంటే కావల్లో కంటే ఆ, అందరికంటే ఇక్కడే బాగుంటుంది. బాగా డెకరేషన్ కానీ, దేవుడు కానీ, పూజలు కానీ అంతా బాగా చేస్తారు.
బాగా చేస్తారు. సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే దగ దగ మెరుపులతోటి ఒక ఒక పాజిటివ్ వైబ్రేషన్ అండి. అసలు ఎంత బాగుందంటే అంత ప్రశాంతంగా అయితే ఉంది. మనం ప్రశాంతత కోసం ఎక్కడెక్కడికే వెళ్తుంటాం కదా, కానీ ఇక్కడ వచ్చారంటే ప్రశాంతత అనేది ఒక బ్రాండ్ అంబాసిడర్ లాగా మారిపోయింది అనమాట ఇక్కడ కలుగోలమ్మ గుడిలో ఉన్నటువంటి వినాయక స్వామి మొత్తం ఉత్సవాలు కూడా. సో మనమైతే ఇక్కడికి వెళ్తూ ఉన్నాం, ఒక్కొక్కటిగా కూడా మనం చూసుకుంటూ వస్తూ ఉన్నాం అనమాట. సో ఇంకా మనతోటి కొంతమంది భక్తులు ఉన్నారు, వారిని అడిగి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏం పేరు నాన్న నీ పేరు?
మౌనిష్. మౌనిష్.
మోనీష్. ఏం చదువుతున్నావు నువ్వు?
టెన్త్.
టెన్త్ క్లాస్ చదువుతూ ఉన్నావు. ప్రతి సంవత్సరం వస్తావా ఇక్కడికి? వస్తావు. సో ఎలా అనిపిస్తుంది నీకు ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఇదంతా డెకరేషన్ కానీ, వినాయక స్వామిని చూడడం కానీ, పూజలు కానీ?
చాలా బాగా పెడతారు ఇక్కడంతా.
చాలా బాగా పెడతారు. ఓకే, నీకు ఇష్టమా ఇక్కడ?
ప్రతిసారి వస్తుంటాం.
ప్రతిసారి వస్తూ ఉంటా. ఓకే, హాయ్, ఏం పేరు నీ పేరు?
హర్ష.
సో ఇక్కడ ఎంత చూడ్డానికి ఎలా అనిపిస్తుంది మీకు?
బాగుంది.
నచ్చిందా ఇక్కడ?
బాగుంది.
బాగుంది. ప్రతి సంవత్సరం వస్తారా మీరు? ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారు. సో కావల్లో మీకు బాగా ఎక్కడ ఇష్టం వినాయకుడిని చూడడం అంటే?
ఇక్కడే, ఇక్కడ బాగా చేస్తారు.
ఆల్మోస్ట్ ఇక్కడికే వస్తూ ఉంటారు. సో వినాయక చవితి ఏ విధంగా జరుపుకుంటూ ఉంటారు మీరు ప్రతి సంవత్సరం?
పొద్దున్నే ఇంట్లో పూజ చేసి ఇక్కడికి వచ్చి చూసి
వచ్చి చేస్తూ చూస్తూ ఉంటారు. సో మీకు నచ్చుతుందా అంతా ఈ విధంగా చూడడం అంతా? ఏం చదువుతున్నావు నువ్వు?
Tenth class.
Tenth class చదువుతున్నారు. సో మీరే రేపటి పౌరులు అనమాట. సో మీరు కూడా ఇలాంటి ఉత్సవాలు ఇంకా ఎన్నో చేయాలని చెప్పి మేము కోరుకుంటూ ఉన్నాం. సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా చిన్న చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్ద పెద్ద వాళ్ళ దాకా కూడా ఎంతో మంది వచ్చి ఇక్కడ వినాయకుని చూసి వినాయకుని యొక్క ఆశీర్వాదం తీసుకొని వెళ్తూ ఉన్నారు. నమస్తే మేడం, మీ పేరు?
నమస్తే, మహాలక్ష్మి.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
కావలి నుంచి.
కావలి నుంచే వస్తున్నారు. సో ఇక్కడంతా కూడా చూడ్డానికి ఎలా అనిపిస్తుంది మీకు?
బాగుంది మేడం, బాగా చేశారు డెకరేషన్ అది చాలా బాగుంది.
బాగా చేస్తారు. ప్రతి సంవత్సరం వస్తారా మీరు?
వస్తాం.
ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారు.
వస్తాం మేడం.
కావల్లో మీకు ఎక్కడ చూడడం బాగా ఇష్టం వినాయకుల్ని?
కలుగోలమ్మ గుడిలో అంటే ఇష్టం, బాగా ఇంట్రెస్ట్గా చూడడానికి అది బాగా డెకరేషన్ అది బాగుంటుంది మేడం.
కలుగొలమ్మ బాగుంటుంది. ఓకే, హాయ్ బంగారు, ఏం పేరు నీ పేరు?
అవంతిక.
అవంతిక. ఇక్కడంతా చూడడానికి ఎలా అనిపిస్తుంది నీకు?
బాగుంది.
బాగుందా? నచ్చిందా నీకు?
ఓకే, నీ పేరు ఏంటన్నా?
సాత్విక.
ఏం క్లాస్ చదువుతున్నావు?
Seventh.
Seventh class. ఏ స్కూలు?
శ్రీ సాయి విద్యానికేతన్.
ఈ సంవత్సరమే వస్తున్నావా, ప్రతి సంవత్సరం వస్తావా?
ప్రతి సంవత్సరం వస్తాను.
ప్రతి సంవత్సరం వస్తావా? అబ్బా, ఆ హ్యాపీనెస్ ఏంటి నీ కళ్ళల్లో, నీ ముఖంలో, అసలు అంత హ్యాపీగా ఉందా ఇక్కడంతా చూడడం?
ఎస్.
బాగుందా? నచ్చిందా నీకు? ఓకే. సో చూస్తున్నారు కదండి, వాళ్ళ వాళ్ళకి అసలు మాటలే రావడం లేదనమాట. ఇంత డెకరేషన్ కానీ అంటే అందరు దేవుళ్ళని అయితే ఇక్కడ పెట్టడం జరిగింది. వెంకటేశ్వర స్వామి దగ్గర నుంచి, సుబ్రహ్మణ్య స్వామి దగ్గర నుంచి, సాయిబాబా దగ్గర నుంచి మనం రకరకాలుగా దేవుణ్ణి కొలుస్తూ ఉంటాం కదా, అందరు దేవుళ్ళని కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. అదేవిధంగా వినాయకుడు కూడా పెద్ద విగ్రహాన్ని అయితే ఇక్కడ పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ వస్తూ ఉన్నారు. ఇంకా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంట వెంటనే వచ్చేసేయండి, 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 చూసేసేయండి, చూసేసేయండి. చూస్తున్నారు కదండి, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇరవై రెండు అడుగుల వినాయకుడి దగ్గర నుంచి మొత్తం మహావిష్ణువు యొక్క దశావతారాలతో అయితే ఇక్కడంతా కూడా డెకరేషన్ చేయడం జరిగింది. ఇక్కడ మనం ఒక్కసారి అడుగు పెట్టామంటే ఒకసారి మీరు పైకి చూడండి, పైన మొత్తం కూడా పైన నుంచి ఎవరిని కూడా అంటే ఏ దేవి దేవతలను కూడా అందరినీ కూడా ఎవరిని మిస్ చేయకుండా అయితే ఇక్కడ పెట్టడం జరిగింది అనమాట. లక్ష్మీదేవి కానివ్వండి, అదేవిధంగా వినాయకుడు కానివ్వండి, లోపలికి వచ్చిన తర్వాత మొత్తం కూడా ఇదొక సెట్టింగ్ లాగా అయితే ఎక్కడ కూడా అసలు అనిపించడం లేదు. మొత్తం కూడా రియలిస్టిక్ గా మనం ఒక ఆలయంలో ఉన్నామా అన్నట్టుగా కూడా ఇక్కడ అనిపిస్తూ ఉందన్నమాట. అంటే ఆలయం అంటే ఆ విధంగా కాదండి, నిజంగానే స్వామి ముందు అయితే మనం ఉన్నాం. కానీ అంటే ఏ విధంగా అయితే వినాయక చవితికి మొత్తం కూడా డెకరేషన్ చేస్తూ ఉంటారో అలాంటి డెకరేషన్స్ లో కావలిలో మొట్టమొదటి స్థానంలో ఏదైనా ఉంది అంటే కలుగోలమ్మ ఆవరణంలో ఉన్నటువంటి ఇక్కడ ఈ పరిస్థితి అని చెప్పి మనం అయితే చెప్పుకోవచ్చు. సో ఇక్కడ మీకు మొత్తం కూడా ఓవరాల్ గా కూడా అన్ని అయితే చూపించేశాను నేను. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ రోజు అయితే పిల్లలు సరస్వతి పూజ అయితే చేస్తూ ఉన్నారు. సరస్వతి పూజ అనంతరం అయితే ఇక్కడ మనకి ఎన్నో రకాల దీపాలు అనేవి ఉన్నాయి. ఆ దీపాలన్నిటితో కూడా స్వామివారికి హారతి అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ నుంచి స్వామివారిని చూస్తే అసలు రెండు కన్నులు సరిపోవన్నమాట. చూడండి, ఇక్కడ మొత్తం కూడా మధ్యలో ఆ డెకరేషన్ కానివ్వండి, స్వామివారి రూపం కానివ్వండి, ఆ చేతిలో త్రిశూలం కానివ్వండి, ఆ శంఖ చక్రాలు కానివ్వండి, మొత్తం కూడా అసలు కన్నుల పండుగగా ఉందన్నమాట. ఇక్కడైతే ప్రత్యేక ఆకర్షణ అనేది కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఏంటి అంటే మన బాలరాముడు అన్నమాట. మనందరం బాలరాముడిని చూడ్డానికి అయోధ్యకి వెళ్తూ ఉంటాం కదండి. సో అయోధ్యకి వెళ్ళాల్సిన పని లేకుండా అంత కష్టపడకుండా మన కావలిలో ఇక్కడ అయితే మనకి స్వామివారిని అయితే ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. సో చూస్తున్నారు కదా, రియలిస్టిక్ గా అంత ఎంత రియలిస్టిక్ గా అంటే అంత రియలిస్టిక్ గా ప్రజలందరినీ కూడా అనుగ్రహిస్తూ ఇక్కడ బాలరాముడు అయితే మనకి ఇక్కడ ఉన్నారనమాట. సో ప్రజలందరూ కూడా ఎంతో ఇష్టంగా వస్తూ ఉంటారు ఇక్కడ చూడడానికి. ఎంతో మంది కూడా వాళ్ళందరూ కూడా ఎంతో సాటిస్ఫాక్షన్ తోటి అయితే ఇవన్నీ కూడా చూసి స్వామివారి యొక్క అనుగ్రహం పొంది ఎంతో మంది సాటిస్ఫాక్షన్ తో అయితే ఇంటికి వెళ్తూ ఉంటారు. సో అదే సాటిస్ఫాక్షన్ తో అయితే మన CMD NEWS బృందం కూడా మనం ఇంటికైతే బయలుదేరడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి స్వామివారిని చూసి స్వామివారి కృపా కటాక్షాలకి పాత్రులు అవ్వాలని చెప్పి మనం CMD NEWS బృందం నుంచి అయితే కోరుకుంటూ ఉన్నాము. కెమెరామెన్ సూర్యతోటి కామాక్షి, కావలిలోని కలుగోలమ్మ గుడి దగ్గర నుంచి కావలి.